నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ మధ్య సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, కొంతమంది తలపండినటువంటి విశ్లేషకులు కూడా ఒక మాట అంటున్నారు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలాదురు బాబు గారు ముందు, ఈ దేని పరంగా అంటే స్ట్రాటజీల పరంగా అని చెప్పి కొంతమంది అంటూ అభిప్రాయపడుతున్నారు. నేనైతే దానికి పూర్తిగా విరుద్ధంగా చెప్తాను, దేన్ని ఖచ్చితంగా ఆపోజ్ చేస్తాను. ఉదాహరణకు రెండు విషయాలు చెప్తా. ఏంటంటే, ఆ మధ్య టీడీపీకి సంబంధించినటువంటి ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కుమార్ అనే అతన్ని బాబు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేసేశారు. ఏమేనో అతన్ని తీసుకొని పోయి జైల్లో పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీలు, ఆయన యొక్క నైజం చూడండి. ఆ కేఎస్ఆర్ అనే అతను ఇక్కడ చేబ్రోలు కిరణ్ కుమార్ మాట్లాడింది ఒక మహిళ గురించి, ఇక్కడ కేఎస్ఆర్ అనేటువంటి ఒక విలేకరి మాట్లాడింది ఏకంగా ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళలందరి గురించి మాట్లాడినాడు. ఈ రోజున అదే కేఎస్ఆర్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి వచ్చినాడు, సాక్షిలో కూర్చొని ఆయన నీతి సూక్తులు చెప్తున్నాడు, అది మంచి ఇది చెడు అని చెప్పి ఆయన విశ్లేషణ అంటూ చేస్తూ ఉన్నాడు. ఇది అవునా కాదా అండి? ఇది అందరికీ తెలిసినటువంటి ఓపెన్ నిజం. జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే గతంలో బూతులు తిట్టినటువంటి వైసీపీ కీచకులు వాళ్ళ వల్ల ఓళ్ళే బండిట్టు ఏమైనారంటే కొంతమంది జైలు పోయినారు, కొంతమంది నోటీసులు ఎదుర్కొన్నారు, కాబట్టి కొంతమంది డల్ అయినారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రమేపీ బిల్డప్ చేసుకుంటూ వచ్చాడు తన సోషల్ మీడియాకు సంబంధించి. తాత్కాలికంగా ఇప్పుడు దిగినటువంటి కొత్త బిచ్చిగాళ్ళు అనుకోండి, వేరే రకాన్ని అనుకోండి, వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. వాళ్ళు ముఖ్యమైన వారు తులసి అనే ఒక ఆవిడ, తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ఆవిడ సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ ఉంటుంది ఒకరు. ఇంకా రెండో వ్యక్తి ఎవరంటే ప్రశ్న అనే ఒక అతను ఈ మధ్య సోషల్ మీడియాలో చక్కర్లు కొడతానే ఉన్నాడు, ఆయన రెండో అతను. ఇంకా ఏజుడు అనే అతనికి ఇంక సోషల్ మీడియాలో విపరీతమైన డబ్బులు వస్తాయి. అది ఏది ఏమైనా కూడా ఒకటే లాజిక్ చెప్తున్నా నేను, నా మాటలో తడబాటు ఉండొచ్చు, సారీ చెప్తాను, ఇంకొకటి చెప్తాను, ఈ రకమైన తడబాటు అనేది లైట్ తీసుకోండి. ఎందుకంటే పలానా ఏజుడితో పోల్చి చూస్తే అతను ప్రతి నాలుగు సెకండ్లకు ఒక కట్టు ఉంటుంది. మీరు చూస్తే ప్రతి పది సెకండ్లోపు రెండు కట్లు, అది ఎక్కువ, రెండు కట్లు అనేది మూడు నాలుగు కట్లు. ఏంటంటే అతని బ్యాక్ ఎండ్ టీము అతను చేసేటువంటి వీడియోలు చూడండి. నేనంటే ఎక్కడో ఒక చోట కెమెరాలు ఉన్నప్పుడు కుదిరినప్పుడు నేను వీడియోలు చేసుకుంటూ వస్తున్నా, అది వేరే రకము. అదే కానీ ఏజుడి వరకు ఏంది విషయం అంటే అతని యొక్క బ్యాక్ ఎండ్ టీము ఒక రేంజ్ అనమాట. ఇష్టానుసారం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు పలానా ఏజుడి పైన. కాబట్టి ఆయన ప్రతి మాటలోనూ వెనకల ప్రూఫ్స్ లేకుండా అంటే ఆ యొక్క డాక్యుమెంటేషన్లు లేకుండా అంటే వేరే వీడియోలు అవి కనబడుతూనే ఉంటాయి. అంటే అంత టీం పనిచేస్తుంది అతని కోసం. ఆడదాకా బాగానే ఉండాలి, అతని కష్టం అతనిది, అతను ముందుకెళ్ళొచ్చు, అతని జీవితంలో ఇంకా సఫలీకృతం కావచ్చు, ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు పేర్లు ఎందుకు తీసుకొచ్చానంటే ఏజుడు, ప్రశ్న, అదేవిధంగా తులసి అనే ఒక మహిళ అక్క అనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. సరే, వీళ్ళ ముగ్గురు పేర్లు నేను తీసుకొచ్చిన దానికి ముఖ్యమైన కారణము ఈ మధ్య ఆంధ్ర రాష్ట్రంలో పీ త్రీ అనే ఒక వ్యవహారం జోరుగా నడుస్తూ ఉంది. అసలు ఏంద్రా ఇదంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇది దేనికి సంబంధించి ఇప్పుడు నడుస్తుంది? ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విషయము. ఆడదాకా బాగానే ఉన్నది కదా. అందరూ చెప్తాంది ఏంది, మీరు మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి వైసీపీ వారు అంటున్నారు, ఇంకెవరు అనట్లే. వ్యవహారం ఏంది, అనేక వీడియోలో మేము ఆల్రెడీ చెప్పినాము. వ్యవహారం ఏంటంటే ఇన్ జనరల్ టర్మ్స్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకునింది. దేశవ్యాప్తంగా అధికంగా మెడికల్ కాలేజీలు ఉండాలా, దానికి అనుబంధంగా ఒక మెడికల్ హాస్పిటల్ కూడా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క ఎంపీ నియోజకవర్గానికి ఒక సెగ్మెంట్కి వాళ్ళు మెడికల్ కాలేజీలు అలాట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో పదిహేడు మెడికల్ కాలేజీలు అంటూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. ఆడదాకా బాగానే ఉన్నది. అందుకు ఒక్కొక్క మెడికల్ కాలేజీలకి ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మన ఆంధ్ర రాష్ట్రానికి. అంటే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇద్దోబా పలానా మెడికల్ కాలేజీలు కట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులు ఎట్టపోయినాయంటే గాలికి పోయినాయి. ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టమని వాడు పంపించినటువంటి డబ్బులు ఈడ గాలికి ఎగరేసి కేవలం ఐదంటే ఐదు కాలేజీలు కట్టినారు. దాని కాడికే అంటే ఏదైతే ఐదు కాలేజీలు కట్టారో ఆ ఫోటోలు వీడియోలు చూపించి మేము మెడికల్ కాలేజీలు కట్టామని చెప్తున్నారు. And what about other twelve medical colleges అని చాలామంది అంటూ అడుగుతున్నారు. వాటి గురించి సమాధానం ఉండదు. పలానా ఏజుడు లేకుండా అంటే ప్రశ్న ఎటటోళ్ళు ఆ కాలేజీలకు అడిగిపోయేది, అడిగిపోయి నీతి సూక్తులు చెప్పేది. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నారని చెప్పి పీ త్రీ అని చెప్పినా మనం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి దాంట్లో ఈ యొక్క పబ్లిక్ అనేది ఎగరగొట్టేశారు, ఇంకా ఈ పార్ట్నర్షిప్ అనేది ఎగరగొట్టేశారు. అంటే మిగిలింది ఒకే ఒక పదం ఏంటంటే ప్రైవేటీకరణ అని చెప్పి. అంటే మిగిలిన రెండు పదాలు మీరు కనీసం ఒక్క చోటనే ఉచ్చరిస్తున్నారా? అది కూడా లేనంటే లేదు. మన దేశమైనా మన ఆంధ్ర రాష్ట్రమైనా ఎక్కడైనా సరే డెవలప్మెంట్ కావాలంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల యొక్క ప్రోత్సాహం ఖచ్చితంగా అవసరము. For example nineteen ninety two nineteen ninety త్రీలో అప్పుడు తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ వల్లే మన భారతదేశము పెద్ద అగాధం నుంచి, ఇన్ఫ్లేషన్ నుంచి, అదే ద్రవ్యోల్బణం నుంచి బయటపడింది. అది మన అందరికీ తెలిసినటువంటి విషయం. ఇంకా కాలక్రమేపీ ఏమైతే వచ్చింది, అన్ మొన్న తెలంగాణలో ఔటర్ రింగ్ రోడ్లు కట్టింది కావచ్చు, లేకుంటే ఎయిర్పోర్ట్లు కట్టించింది కావచ్చు, ఈవెన్ మొన్నటికి మొన్న తెలంగాణలో ఉన్నటువంటి మెట్రో వ్యవహారంలో కూడా ప్రైవేట్ వ్యక్తులు అంటే ప్రైవేట్ వాళ్ళకి పార్ట్నర్షిప్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఊపందుకొని వాళ్ళు డబుల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి అత్యంత వేగంగా వాళ్ళంటూ ఆ యొక్క ప్రాజెక్టులు అంటూ కంప్లీట్ చేసేశారు. తద్వారా ఏమైంది, పదేండ్ల పన్నెండేండ్ల పదమూడేండ్ల ఇలా ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. ఈ మెట్రోకి అయితే ఇంకా తక్కువ కాలంలో కాంట్రాక్ట్ అంటూ ముగిసిపోయింది ఆడ, ఎందుకంటే ఎక్కువ డబ్బులు వెనక్కి వచ్చేసాయి ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులకి. ఇప్పుడు ఈ తెలంగాణలో ఏదైతే మెట్రో వ్యవహారం మనం చెప్తున్నాం, మెట్రో కంప్లీట్ చేశారని చెప్పి, ఇన్నాళ్ళు అది ఉండింది ప్రైవేట్ చేతుల్లోనే మీరు చెప్పే ప్రకారం. ఆ ప్రైవేట్ని దాటి ఇప్పుడు మళ్ళీ పబ్లిక్ ఇచ్చేశారు. అంటే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకునింది. మీరు చెప్పినట్టు ఆ మెట్రో కూడా రెడీ అయ్యిండేది కాదు, హైదరాబాద్ అంతా స్తంభించిపోయేది. మీరు చెప్పే ప్రకారం ఓన్లీ గవర్నమెంట్ మాత్రమే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలా అట్లా అన్నట్టు. ఆ క్రమాన లేనంటే లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు ఎవరు జోబీలోకి పంపించారు, ఎక్కడికి పంపించారు? దానికి కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా సమాధానం చెప్తారా? ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే ఏమైనా రూపాయి అర్ధ రూపాయ, ఏమైనా లిక్కర్ స్కామ్లో తీసుకున్నంత సింపులా? దాని గురించి ఎవరు మాట్లాడరు. సింపుల్గా ప్రైవేటీకరణ చేశారు, ప్రైవేటీకరణ చేశారని చెప్పి సబ్జెక్ట్లెస్గా ఇంత రేంజు, ఇంత టీములు పెట్టుకున్నటువంటి సోషల్ మీడియా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారంటే అది హాస్యాస్పదంగా ఉన్నది. దయచేసి వీళ్ళు అర్థం చేసుకోవాలా. సబ్జెక్ట్ లేకుండా అనవసరంగా వాళ్ళకేదో నోటి దోల నోటి తొత్తర ఉన్నదని చెప్పి మాట్లాడితే ప్రజలు ఎక్కువ కాలం హర్షించరు. ఉన్నటువంటి క్రెడిబిలిటీ కూడా పోయేటువంటి టైము అతి దగ్గరలో ఉందని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ధన్యవాదాలండి.